కోట్ల మంది ఆకలితో అలమటించే మన దేశంలో ఐదు వేల కోట్లు ఖర్చు చేసి పెళ్లి చేయడం అవసరమా? ఆ డబ్బు పేదలకు దానం చేస్తే వారి కడుపు నిండుతుందిగా అని చాలామంది నీతులు చెబుతున్నారు. పేదలకు దానం చేసిన డబ్బుతో ఆ పూట వరకు ఆ పేదల కడుపు నిండుతుందేమో గాని వారి పేదరికం మాత్రం పోదు. మళ్లీ తర్వాత రోజు కడుపులు చేతపట్టుకోవాల్సిందే. పేదరికం పోవాలంటే ఎవరూ చేసిన దానాలతో సాధ్యం కాదు. ప్రభుత్వం మెరుగైన పాలసీలతో చర్యలు చేపట్టాలి. అప్పుడే పేదరికం తగ్గుతుంది. అయినా అంబానీ తన కంపెనీల ద్వారా లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబంలో వారికి రోజూ కడుపు నింపుతూనే ఉన్నాడు కదా. ఆ విధంగా వారికి మంచి జీవితాన్ని ఇవ్వడమే కాకుండా వారి పిల్లలు మంచిగా చదువుకోవడానికి, మంచి ఇల్లు కట్టుకోవడానికి, వారి కష్టాలు తీరడానికి కూడా కారణమవుతున్నాడు. దీనికన్నా గొప్ప పనా దానం చేసి ఒకరోజు కడుపు నింపడం? మీకు తెలుసో లేదో, అనంత్ అంబానీ పెళ్లి సందర్భంగా యాంటీలియా దగ్గర నలభై రోజుల నుండి రోజూ తొమ్మిది వేల మందికి ఉచితంగా భోజనం పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది పెళ్లి బండారా చివరి రోజైన జూలై పదిహేనుతో ముగిసింది. మనలో చాలామంది ఆస్తులు అమ్మి లేదా అప్పులు చేసి మరీ గ్రాండ్గా పెళ్లి చేసుకుంటారు. కానీ అంబానీ తనకున్న ఆస్తిలో కేవలం సున్నా పాయింట్ ఐదు శాతం మాత్రమే పెళ్లి కోసం ఖర్చు చేస్తున్నాడు. ఈ ఖర్చు కూడా వృధాయేం పోదు. మ్యారేజ్ ఈవెంట్స్ మీద ఆధారపడి బతికే వేల మందికి ఈ పెళ్లి ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఆ విధంగా సంపాదించుకున్న డబ్బు కొంతమందికి ఒకరోజు కడుపు నింపితే కొంతమందికి ఏడాది పాటు కడుపు నింపొచ్చు. ఏ ధనవంతులైనా వారి డబ్బుని ఆస్తుల రూపంలో దాచుకుంటే దేశానికి నష్టం. కానీ ఇలా భారీగా ఖర్చు చేస్తే మార్కెట్లోకి మనీ చేరి దేశంతో పాటు ఎంతో మందికి లాభం చేస్తుంది. అయినా తినడానికి తిండి లేకున్నా మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు మనమేమో అప్పులు చేసి మరీ గ్రాండ్గా పెళ్లిళ్ళు చేసుకోవాలి. కానీ అంబానీ వారికి ఉన్నదానిలో కాస్త ఖర్చు చేసి పెళ్లి చేసుకుంటే మాత్రం కడుపు మంటతో పెళ్లికి అంత ఖర్చు అవసరమా, పేదలకు దానం చేయొచ్చుగా అని నీతులు చెప్పాలి. అసలు ఈ నీతులు చెప్పేవాళ్లు దానం చేయడం కాదు కదా, కనీసం ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలి ఉండరు. వాళ్ళు పాటించరు, కానీ ఇతరులకు చాలా తేలికగా నీతులు చెప్పేస్తారు. అయినా అంబానీ వాళ్ళకి ఉన్నదానితో వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటుంటే మధ్యలో మీ గోలేంటి? మీ పెళ్లి ఎలా చేసుకోవాలో, దేనికి ఎంత ఖర్చు చేయాలో ఎవడైనా చెప్తే మీరు ఊరుకుంటారా? పోరా అంటారు. ఇప్పుడు మిమ్మల్ని అలా అనడం లేదు, కానీ అనిపించుకునేలా చేసుకోకండి అని ఉచిత సలహాలు ఇచ్చేవారికి నా ఉచిత సలహా. ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం మా rrr flicks ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.